కీడైనా నీ జీవితంలో జరుగుతుందా? ఈ లైవ్లో వాక్యం వింటున్న బిడ్డలారా, నీ జీవితంలో ఎవరైనా నీకు కీడు చేయ తలపెట్టి కీడు చేస్తూ, బా వాడి కీడు చేశా, వాడి జీవితంలో బలి జరిగిందని నీకు కలిగిన కీడును చూసి చేసి ఎదుటోడు సంబరపడుతున్నాడా? నీ దేవుడు ఎవరో తెలుసా? ఆ కీడు వెనుక కూడా ఒక మేలైన ఉద్దేశాన్ని దేవుడు దాచిపెట్టాడు. Praise Lord. యోసేపు పట్ల దేవుని ఉద్దేశం ఏంటంటే ఐగుప్తు దేశానికి రాజుగా చేయాలి. ఆమేన్. ఇది యోసేపు పట్ల దేవుని కొన్న ప్రణాళిక. అన్నలు ఏం చేశారు? ఎట్లాగైనా వీడి మీద పగ తీర్చుకోవాలని యోసేపును ఐగుప్తు దేశానికి అమ్మారు. యోసేపు ఒక్కడే ఒంటరిగా ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. ఇప్పుడు మీరు నాకు చెప్పండి, చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్నాడు కదా, చివరికి ఇప్పుడు తండ్రి ప్రేమ దూరం అయిపోయింది, అన్నదమ్ముళ్ళందరికీ దూరమై ఐగుప్తు దేశానికి అమ్మబడ్డాడు. చెప్పండి, ఇది మేలా కీడా? సరే, పోతీఫర్ ఇంట్లో ఏదో బ్రతకడానికి ఒక చిన్న ఉద్యోగం వచ్చింది అనుకున్నాడు. అమ్మయ్యా, ఓ చిన్న ఉద్యోగం వచ్చింది, ఇక రిలాక్స్ రిలాక్స్, కొంచెం నెమ్మది అనుభవిస్తాను అని అనుకున్నాడు. అని అనుకుంటూ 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 ఉంటుండగా పోతీఫర్ భార్యను బట్టి చెరసాల పాలయ్యాడు. ఇప్పుడు చెప్పండి, చెరసాల మేలా కీడా? కీడే. విచిత్రం తెలుసా? విచిత్రం తెలుసా? అది కీడుగానే కనపడుతుంది, కానీ దేవుని ప్రణాళిక ఏంటంటే, ఐగుప్తు దేశానికి యోసేపు వెళ్ళకపోతే, అన్నలా కీడు చేయకపోతే యోసేపు ఐగుప్తు దేశానికి వచ్చేవాడా? పోతీఫరు భార్య యోసేపును చెరసాలలో వేయకపోతే చెరసాలలో నుంచి యోసేపు సింహాసనానికి ఎక్కేవాడా? అంటే ఒక మేలు నీ బ్రతుకులో పొందుకోవాలంటే ఆ మేలుకు ముందు కీడైన మార్గం గుండా దేవుడు నడిపిస్తాడు.